ఎంతో విలువైనవి, ఎంతో శ్రేష్టమైనవి, ఎంతో అవసరమైనవి, మన జీవితాలకు చాలా ముఖ్యమైనవి. కనుక ఆ మాటలను మనం ఎంత చెప్పుకున్నా చాలా మంచిది. కనుక ఈ సమయంలో మరి దేవుని మాటలు మనము చెప్పుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, వందనాలు ప్రభా. ఇదిగోనాయన, నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి నీ బిడ్డలను తోడుకొని ఇచ్చినటువంటి విధానములకు వందనాలు. ఇంకెంతమంది అయితే సాతానుతో నాయనా ఆటంకపరచబడుతూ రాలేక ఉన్నటువంటి బిడ్డలను సృజించి ఇంకొక సమయంలో వచ్చేందుకు సహాయం చేయండి. చిత్తముంటే ఇప్పుడే నడిపించండి. ఇదిగో ప్రభా, చదవబడినటువంటి మాటలు నాకైతే చేత కాదు ప్రభా, నీ యొక్క ఆదరణకర్తతో నడిపించి మీరే ఘనత పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో మరి మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఉత్తర ప్రత్యుత్తరాలు చదువుకున్నారు. మనకున్నటువంటి ఆనవాయితీ ఉత్తర ప్రత్యుత్తరాల నుంచి ధ్యాన భాగాలకు వెళుతున్నా. మరి ఎంతో అద్భుతమైనటువంటి ఈ మాటలు మనము ఎంతైనా సరే చెప్పుకోవచ్చు, కానీ క్లుప్తంగా మరి కొన్ని మాటలు మనము చెప్పుకొని ముగించుకుందాం. ఇక్కడ ఉత్తర ప్రత్యుత్తరాల్లో మరి ఉన్నటువంటి ఏడు ఎనిమిది మాటలు చూస్తే చాలా ముఖ్యమైనటువంటి మాటలు. పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకుని ఉన్నది. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియులారా గమనించండి, భూమి మీద జీవిస్తున్నటువంటి ప్రజలమైనటువంటి మన అందరము కూడా మరి పక్షుల కంటే చాలా విలువైనటువంటి వారమే. అయినప్పటికీ కూడా పక్షులు ఎక్కడ మేత దొరికితే అక్కడ కక్కుర్తిగా మేతకు వెళతాయి. ఈ సమయంలో అక్కడ వేటగాడు ఉన్నాడు అనుకోండి, వేటగాడు ఏం చేస్తాడు? వల వేస్తాడు. వల వేసి, చిన్న కొమ్మ ఇక్కడ ఏదో తగిలించింది, వల వేసి ఏం చేస్తాడండి? వలలో కొన్ని ఆ పక్షులకు ఇష్టమైన ఆహారం జల్లుతాడు. ఆ పక్షులకు ఆహారం జల్లేటప్పుడు ఆ పక్షులు ఏం చేస్తాయంటే ఆకలి మీద ఉంటాయి, ఆ పక్షులు దిగుతాయి. దిగేసరికి కిందనేముంటది? వల. ఆ వల ఏం చేస్తుందండి? కాళ్ళకు చిక్కుకుంటాయి. కాళ్ళకు చిక్కుకోవడమే కాక ఆ వలలో పిట్టలన్నీ చిక్కుకుంటాయి. వేటగాడు గబగబ వెళ్తాడు, పిట్టలన్నీ ఏరేస్తాడు, తన పిల్లిలోనూ బుట్టలోనూ వేసేస్తాడు. వేసిన తర్వాత ఏం చేస్తాడు? వాటిని అమ్మేస్తాడు, లేదంటే వాటిని కోసుకొని తినేయటం జరుగుతుంది. ప్రియులారా, పిట్టల కంటే విలువైనటువంటి మన జీవితాలు అంటే మన జీవితాలలో వేటగాడు ఎవరండి? అపవాది. వేటగాడు ఎవరు? అందరు వింటున్నారా? వేటగాడు అపవాది. అపవాది మనకు విత్తనాలు జల్లుతాడండి. ఏం విత్తనాలు జల్లుతాడు? కోరికలు మనము తీర్చుకోవటానికి అన్నీ కూడా ఇలాంటి విత్తనాలంటే ఇది నీకు మంచి ఆహారము అని జల్లుతూ ఉంటాడు. చెడు వ్యసనాలు అనే విత్తనాలను జల్లుతాడు. చెడ్డ వ్యసనాలనే విత్తనాలను జల్లేటప్పుడు ఆ విత్తనాలు జల్లేటప్పుడు ఆ ఆహారముగా మనము చూసుకునేటప్పుడు మనకి ఎక్కడికి తండ్రి చిక్కిపోతాం. మనము చిక్కు సాతాను వలలో చిక్కుబడినటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్ళక తప్పదు. గనుక ఎటువంటి పరిస్థితుల్లో వేటగాని ఉరిలో నుంచి తప్పించగలిగినటువంటి వాడు మన దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం. అందుకే అటువంటి వేటగాడు, అపవాదనే వేటగాడు ఉరిలో నుంచి లేదంటే ఆపదలో నుంచి తప్పించడానికి ఈ భూలోకానికి వచ్చాడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం. గనుక ప్రియులారా గమనించండి, పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. తప్పించుకుని ఉన్నది ఎవరికి తప్పించుకుంటారు? యేసు ప్రభువుని వెంబడించినటువంటి వారు మాత్రమే. ఉరి నుండి తప్పించుకుని ఉన్నది. ఉరి తెం ఉరి తెంపబడెను. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆ ఉరిని తెంపేశాడండి. తెంపబడినటువంటి విధానమును బట్టి దేవుని బిడ్డలందరూ కూడా ఉరి నుంచి తప్పించుకోవటం జరుగుతుంటది. భూమి ఆకాశములను పుట్టించిన దేవుడు నామము వలననే మనకు సహాయము కలుగును. దేవునికి స్తోత్రం. ఇటువంటి ఆపదల నుంచి, ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి మనకు కాపుదల మన దేవుడి నుంచే వస్తుంది. కానీ లేకుంటే మనకు ఆపదలో చిక్కుకుంటాం, ఆపదలో చిక్కుకుంటాం, ఆశలకు బలైపోతాం. బలైపోయిన తర్వాత ఆ బలి ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటే చిన్నగా మనము నిత్య నరకానికి వెళ్ళిపోతాం. గనుక ప్రియులారా, ఇటువంటి పరిస్థితుల్లో కూడా వేటగాని ఉరిలో ఎప్పుడు కూడా చిక్కుకోవడానికి మనము ప్రయత్నించకూడదు. ఎందుకంటే మన యేసయ్య వచ్చి మనల్ని రక్షణ మార్గం చూపించాడు, మనల్ని రక్షిస్తున్నాడు. గనుకనే ఈ లోకానికి వచ్చి ఆయన చెప్పినటువంటి మాటలు రెండు చెప్పుకొని మనము ముగించుకోబోతున్నాం. ఇక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఒకటి నుంచి తొమ్మిదో వచనం వరకు బిడ్డలు చదివి వినిపించారు. చూద్దాం, నేను చదువుతాను చూడండి. ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. యేసు ఎక్కడ కూర్చున్నాడు? సముద్ర తీరమున కూర్చుండెను. బహు జన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆయన అక్కడికి వెళ్ళాడనేసరికి జనాలు విపరీతముగా వెళ్ళారండి. ఎందుకంటే యేసయ్య కాపాడగలిగినటువంటి మహాశక్తిమంతుడు. ఎటువంటి వ్యాధినైనా బాధలనైనా.
ఆయన తప్పించి ఎవరు కూడాను మరి తప్పించలేరు ఉరి నుంచి. గనుక అటువంటి యేసయ్య దగ్గరకు చూచి బహుజన సమూహము ఆయన దగ్గరకు వెళ్ళటం జరిగింది. అక్కడ కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా, దరిని అంటే దగ్గర నిలిచి ఉండగా, ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పాను. చాలా సంగతులు ఆయన ఏం చేశాడు? ఉపమానముల రీతిగా చెప్పాడు. అంటే ఉరి నుంచి ఏ విధముగా పాపపు భయంకరమైనటువంటి ఆ యొక్క తప్పిదముల నుంచి ఏ విధముగా తప్పించుకోవాలి, ఆ తప్పిదములకు బలహీనులమైతే ఏ విధముగా శిక్షించబడతాము, వాటిని తప్పించుకుంటే ఏ విధముగా రక్షించబడతాము అనే మాటలు కొన్ని చాలా చెప్పటము జరిగింది. తర్వాత ఆయన మరి ఏమని చెప్పాడంటే, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. ఇది చాలా సార్లు సంవత్సరాలు ఈ కథను మనం చెప్పుకున్నాం. చాలా దైవజనులు కూడా ఈ కథల్లో చెప్పడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఆయన చెప్పినటువంటి మాట, ఇదిగో విత్తటానికి మరి ఒక విత్తుటకు ఒక వ్యవసాయస్తుడు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా అంటే నాటుచుండగా, లేదంటే విత్తనములు జల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను. ఆ విత్తనాలు జల్లేటప్పుడు కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? త్రోవ పక్కను పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరొంతులుగాను, ఒకటి అరవదొంతులుగాను, ఒకటి ముప్పదొంతులుగాను ఫలించెను. చెవులు గలవారు వినుగాక అని చెప్పాను. దేవునికి స్తోత్రం. మన పాఠం అయిపోయింది. చెవులు గలవారు వినుగాక అని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ విత్తనాలు జల్లారు. విత్తనాలు జల్లేటప్పుడు ఏ ఏ చోట్లు పడ్డాయనేది ఇక్కడ మనము గమనించగలుగుతున్నాం. ఎంతైనా పాఠం చెప్పుకోవచ్చు, కానీ క్లుప్తంగా ఈ మాటలు చెప్పి ముగించుకుందాం. మరి ఈ సమయంలో ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయండి? మొదటగా త్రోవ ప్రక్కను పడ్డాయి. కొన్ని విత్తనాలు త్రోవ పక్కను పడ్డాయి. కొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయి. కొన్ని విత్తనాలు ముండ్ల పొదలలో పడ్డాయి. కొన్ని విత్తనాలు మంచి నేలను పడ్డాయి. గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, త్రోవ ప్రక్కను పడినటువంటి విత్తనాలు ఏ విధముగా అవి మొలవలేదనేది ఇక్కడ వివరించుకుంటే మనకు ఆ పాఠము సరిపోద్ది.
త్రోవ పక్కన పడినటువంటి ఆ విత్తనాలు మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవి ఫలించవు, పెరగవు, ఎటువంటిది కూడా ఇవి చేయవు. ఏంటంటే ఆ త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలను ఏం చేస్తారండి మనుషులు? కుమ్ముతా ఉంటారు. మనిషి నడిచిన దగ్గర గడ్డి పుడుతుందా? గడ్డే పుట్టదు, విత్తనాలు ఏం పుడతాయండి? ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సాతానుడి యొక్క లక్షణాలని ప్రభువు ఇక్కడ వివరించడం జరిగింది. సాతానుడి యొక్క ప్రభావాలను ఇక్కడ వివరించడం జరిగింది. గనుక ఇక్కడ ఈ విత్తనాలలో మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి రాజ్య సంబంధులైనటువంటి వారు త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలతో సమానము. రాతి నేల మనము చెప్పేటప్పుడు సంతోషంగా మాటలు వింటారు, దేవుని మాటలు దేవుని మాటలు సంతోషంగా వింటారు. కానీ కొద్దిసేపట్లో లేచిన వెంటనే వాటిని ఏం చేస్తాం మనం? మర్చిపోతారు. రాతి నేల, రాతి గుండె, ఆ రాతి గుండె అటువంటిది. శ్రద్ధగా వింటారు, అందులో మట్టి లేదు కనుక అది నాటదు. ఆ రాతి గుండెలో మట్టి లేదు కనుక అది దేవుని బిడ్డలారా, మనలో విశ్వాసము లేనటువంటి హృదయము కనుక రాతి హృదయం అది. విశ్వాసము లేనటువంటి హృదయము రాతి హృదయము. రాతి హృదయములో మొక్కలు పుడతాయా? పుట్టవు. విశ్వాసము లేనటువంటి ఆత్మలో మొక్కలు పుట్టడము చాలా కష్టం. అదే విధముగా కొన్ని ముండ్ల పొదలలో పడ్డాయి. గమనించండి, ముండ్ల పొదలలో పడ్డాయి. ముండ్ల పొదలలో పడినటువంటి విత్తనములు ముండ్ల పొదలు అడ్డు ఉంటాయి కనుక మొక్క బయటికి లేస్తుందా? లేగదు. ఎందుకు కారణం? దానికి అడ్డైతే ముండ్లు. నీలో నాలో కూడా భయంకరమైనటువంటి సర్వ అపవాది తాలూకా అపవాది క్రియలు, పాపములు, భయంకరమైనటువంటి కృత్యములు, భయంకరమైనటువంటి శాపములుగా ఉన్నటువంటి మన జీవితాలు అదే ముండ్లు. ఆ ముండ్లు ఉన్నటువంటి హృదయంలో విత్తనం వేసినా ప్రయోజనము లేదు. ఎందుకంటే ఇన్ని పాపములు ఉన్నటువంటి హృదయంలో విత్తనాలు అంటే మంచి మాటలు ఎక్కవు, ఎక్కవు, అవి మొలవు, అవి బయటికి ఎదగవు. కనుక ముండ్ల పొదల్లో ఉన్నటువంటి విత్తనాలు అవి కరిగిపోతాయి, ఎండెక్కేటప్పుడు చచ్చిపోతాయి. ఇంకా కొన్ని దేని మీద పడ్డాయి? మంచి నేలను పడ్డాయి. మంచి నేలను పడినటువంటి విత్తనాలు కొన్ని వంద వంతులుగా నూరంతులుగా ఫలించాయి. దేవునికి స్తోత్రం. పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారే వంద వంతులుగా ఫలిస్తారు. అదే నూరంతులుగా ఫలించినటువంటి వారు మళ్ళీ కొన్ని, ఎందుకంటే కొంత అటు ఇటు ఉన్నటువంటి వారు అరవదంతులుగా ఫలిస్తారు. అరవదంతులుగా ఫలిస్తారండి. అరవదంతులుగా ఫలిస్తారు. కొందరు ఎలా ఫలిస్తారు తెలుసండి? ముప్పదంతులుగా ఫలిస్తారు. ఈ ముప్పదంతులు ఫలించినటువంటి వారు ఇతల సరిగా దేవునిలోకి రాలేకపోతారు, అటు వెళ్ళలేకపోతారు, మనసులో ఉంటారు. మంచి నెరవేర్చలేరు దేవుని క్రమము. గొప్ప విశేషమైనటువంటి విషయాలు వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులు ఉండేటప్పుడు చదువు వచ్చినటువంటి వాడు గ్రహించునుగాక అని ఇక్కడ మళ్ళీ మనకు ఇక్కడ మరి చెప్పటం వివరించడం జరుగుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఎంతో మనల్ని ప్రేమిస్తూ ఈ యొక్క విషయాలను మనలను హెచ్చరిస్తూ మనల్ని కాపాడడానికి భూలోకానికి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎటువంటి కృత్యములు మనము ఆకర్షించిన ఆ కృత్యాలు ఆకర్షించినటువంటివన్నీ కూడా నరకానికి తీసుకువెళతాయి. ఎందుకు ఒకసారి సింపుల్ గా ఆలోచించండి. చెడు వ్యసనాలతో నిండుకున్నటువంటి వాడిని మెచ్చుకుంటారా మనం? మెచ్చుకోరు. ఏమంటారు? దాని జీవిత చరిత్ర ముందే చెప్పేస్తాం కదా, ఆవిడది కానీ అతనిది కానీ ఇది ఇలాడదాయి కనుక ఇది బాగుపడదు అని చెప్పుకుంటాం, అవునా కదా? అదే విధముగా వీడు ఇలాటోడు ఎన్నటికీ కూడా వీడి జీవితం పతనమే అని చెప్పుకుంటాం. అదే విధముగా ప్రేమైనటువంటి వాళ్ళ బాగా గమనించండి. మరి ఇక్కడ మరి విత్తనాల గురించి చెప్పినటువంటి విధానముగా మరి నిలవరాని స్థలమందు హేయ వస్తువులు నిలిచేటప్పుడు వాటిని మనము గ్రహించుకునే శక్తిని కూడా మనకు దేవుడు ఇస్తాడు. అదే విధంగా మనం చూద్దాం. అదే మార్కులు పదమూడు ముప్పై మూడులో చూస్తున్నట్లయితే,
జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి. గనుక మనము వీటిని అన్నిటినీ అన్నిటినీ కూడా జయించాలంటే మనం ఏం చేయాలి? మెలకువగా కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవుని సహవాసము కలిగినటువంటి వారముగా ఉండేటప్పుడు ఇవన్నీ కూడా మనము ఎదిరించి వాటిని జయించగలిగినటువంటి శక్తి మన దేవుడిస్తాడు దేవుడిస్తాడు గనుక ఎఫెసీలో కూడా చెప్తాడు. అంటే తీయొద్దులండి, చదవాలంటే చాలా లేట్ అవుద్ది. ఎఫెసీలో ఆరు పది నుంచి అనుకుంటా మరి ఉన్నటువంటి మాటలు ఆరు పది నుంచి తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
దేవునికి స్తోత్రం. ఎవరి యందండి బలవంతులమై ఉండాలి? దేవుని యందు బలవంతులై ఉండుడి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులండి. ప్రధానులు అధికారులు అంధకార సంబంధులు అంటే కళ్ళు మూసిపోయినటువంటి పొగరబోతులు అని అర్థం. అంధకార సంబంధులు వీళ్ళతో మనము జయించాలంటే మనం ఏం చేయాలి? చదువు చదువమ్మా.
లోకనాథులతోనూ
ఆ లోకనాథులతోనూ
ఆకాశ మండలమందున్న
ఆకాశ మండలముందున్న
దురాత్మల సమూహములతోనూ
దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమునందు వారిని ఎదిరించుటకును
అందుచేతను మీరు ఆపద్దినమునందు వారిని ఎదిరించుటకును
సమస్తము నెరవేర్చిన వారై
సమస్తము దేవుని యొక్క క్రమములో నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడు ఇచ్చు.
నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడు ఇచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
దేవునికి స్తోత్రం. దేవుడు ఇచ్చు సర్వాంగ కవచం అంటే ఏంటండి? సర్వాంగ కవచం అంటే మనకు దెబ్బ తగలకుండా కవచం. కొందరు నాయకులు మరి బుల్లెట్ ప్రూఫ్ బట్టలు వేస్తారండి. లోపల బుల్లెట్ ప్రూఫ్ ఉంటుంది, బట్టలు మామూలుగా వేసేస్తారు. ఆయన తుపాకీ కొట్టినా తగులుతుందా? తగలదు. అదే విధముగా దేవుని వాక్యం అనే కవచాన్ని మనం ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే దేవుని వాక్యం అనే కవచాన్ని నువ్వు ధరించుకుంటావో అపవాది వేసినటువంటి బాణాలను నువ్వు తప్పించుకోగలవు. అవి తగలవు మనకి, అవి తగలవు, అవి దూరముగా ఉంటాయి. కనుక మనము ఏ శక్తి కలిగి ఉండాలా? దేవుని శక్తితో ప్రార్థన సహవాసంలో మనము జీవించటము ఎంతో శ్రేష్టమైనటువంటి విషయం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే విధముగా మనం ఇక్కడ చూద్దాం. మళ్ళీ మార్కు సువార్తలోనే పదమూడు అధ్యాయము ఐదో వచనంలో యేసు ప్రభు చెప్పినటువంటి మాట చూద్దాం.
యేసు
మార్కు సువార్త పదమూడు ఐదు.
యేసు వారితో ఇట్లు చెప్పసాగెను,
యేసు వారితో ఇట్లు చెప్పసాగాను, ఎవడను
ఎవడును మిమ్మును మోసపుచ్చుకొండ పుచ్చుకొండ చూచుకొనుడి.
ఎవరును మిమ్మును మోసపుచ్చుకొనకుండా చూసుకొనుడి. దేవునికి స్తోత్రం. ఆరు ఏడు వచనాలు చూసినట్లయితే, అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను చెప్పి అనేకులను మోసపుచ్చెదరు.
అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను చెప్పి అనేకులను మోసపుచ్చెదరు. మీరు యుద్ధములను గూర్చి
మీరు యుద్ధములను గూర్చియు
యుద్ధ సమాచారములను గూర్చి
యుద్ధ సమాచారములను గూర్చియు వినినప్పుడు కలవరపడకండి.
వినినప్పుడు కలవరపడకుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని
ఇది జరగవలసి ఉన్నవి కానీ
అంతము వెంటనే రాదు.
అంతము వెంటనే రాదు.
జనము మీదకి జనమును, రాజ్యము మీదకి రాజ్యమును,
జనము మీదకి జనమును, రాజ్యము మీదకి అక్కడక్కడ భూకంపములు కలుగును,
భూకంపములు కలుగును, కరువులు కలు కరువులు వచ్చును.
కరువులు. మళ్ళా ఇప్పుడు మనం బాగా తింటున్నాం కానీ రాబోయే దినాల్లో ఏమొస్తాయండి? అంత్య దినాల్లో మహా కరువులు వస్తాయి. మా చిన్నతనంలో అయితే చాలా మంది ఇక్కడ మరి కొంతమంది ఉన్నారు తెలుసు, చాలా కరువులు అనుభవించినటువంటి వారమై ఉన్నాం. ఇప్పుడైతే అందరికీ కూడా తృప్తికరమైనటువంటి మరి ఎప్పుడైనా సరే గనుక తృప్తికరమైనటువంటి జీవితాలలో మనం ఉండేటప్పుడు మన దేవునిని మనము ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు మన జీవితాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి అప్పచెప్పాలి. దేవునికి ఎప్పుడు అప్పచెప్తామో దేవుడు అప్పుడు మనకు ఒక కాపుదల, సర్వాంగ కవచమనే కాపుదల మనలో ఉంటది. దేవునికి స్తోత్రం. గనుక మరి చివరి మాట ఒక మాట చదివి సామెతల్లో చివరి మాట చూసుకొని ముగించేద్దాం. సామెతలు పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే,
నీతిమంతుల వెలుగు
నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును.
పేదరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపో
నీతిమంతుల వెలుగు, అందరు చెప్పండి, నీతిమంతుల వెలుగు. ఆ మాట కదా నేను చెప్తాను, చెప్పండి. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. ప్రియులారా గమనించండి, నీతిమంతుల వెలుగు తేజరిల్లెను అని ఎందుకు ఇన్నిసార్లు చెప్పానంటే ఆ నీతిమంతులుగా మనమందరము కూడా జీవించాలి. భక్తిహీనులంటే ఎవరు తెలుసండి? నీతిమంతులు లాగా కనబడతారు భక్తిహీనులు. ఆ దీపము ఏదో ఒక రోజు ఆరిపోదు. గనుక మనము దేవుని దగ్గర ఎప్పుడూ కూడా చాలా మరి మన దేవునికి అప్పచెప్పుకోవడం అది ఎంతో శ్రేష్టం. ప్రియులారా, ఇప్పుడు చూడండి, విత్తనాల గురించి మనం విన్నాం. ఆ విత్తనాలు అంటే ఏంటండి? దేవుని యొక్క మాటలు. ఆ మాటలు మరి వెదజల్లబడుతున్నాయి. వ్యవసాయము అంటే మరి యెషయా గ్రంథంలో ఉంటది, తీయద్దు కానీ యెషయా గ్రంథంలో ఐదవ అధ్యాయంలో ఉంటది. దేవుడు మంచి పంట పండాలని అంతా కూడా విత్తనాలు వేస్తాడు. మంచి ద్రాక్ష పండ్లు పుట్టాలని విత్తనం వేసేటప్పుడు అవి ఏం ద్రాక్ష అయిపోయాయి? కారు ద్రాక్ష అయిపోయాయి. కారు ద్రాక్ష అంటే పనికిమాలి వారం అయిపోయాం గనుక, పనికిమాల వారం అయ్యాం గనుక ఆయన ఈ లోకాన్ని రక్షించడానికి భూమి మీదకి రావటం మనం చూస్తున్నాం. ఆయన వచ్చి తన ప్రాణము ద్వారా మనల్ని రక్షణ మార్గంలోకి నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అటువంటి జీవితాలను మనం పొందుకుంటూ మనకైతే ఈ పాపపు జీవితం ఎలా ఉంటుందని చాలా స్వీట్గా తీపిగా కనబడినట్టు ఎంతో దీనికి ఉంటుంది. చివరికి అది ఎక్కడికి తీసుకెళ్తుంది? నరకానికి తీసుకెళ్తే నరకంలో చాలా గుండెలు బాదుకొని అగ్ని ఆరదు, పురుగు చావదు. అటువంటి జీవితాలు మన కొద్ది కనుక ఈ మాటలు హెచ్చరింపబడుతున్నటువంటి మాటలు మీ అందరి హృదయంలో భద్రపరచబడాలని హెచ్చరిస్తూ కొద్ది మాటలతో ముగిస్తున్నాను. ప్రభా, ఇదిగో నాయన, ఇంతవరకు ఈ యొక్క ఆదరణకర్త ద్వారా మాకు నేర్పారు. నిజమే ప్రభా, నీ వాక్యమైన విత్తనము వేస్తుండగా నాయన ఒకరిలో నూరంతులుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా ఫలింపచేస్తూ నాయన సంపూర్ణమైనటువంటి నూరంతులుగా ఫలించుటకు మేము తండ్రి మరి నీ యొక్క గొప్ప ప్రేమను పొందుకున్నట్టుకు సహాయం చేయమని వచ్చినటువంటి బిడ్డలందరినీ దీవించమని, రాలేనటువంటి వారిని కూడా ఆశీర్వదించమని, ఈ మాటలు వినినటువంటి ప్రతి ఒక్క బిడ్డకు మార్పును దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో మరి మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.